ఓం పరబ్రహ్మ పరమాత్మన మహాజగత్తుత్తతే సతే పలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతికామే దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ కొండదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఆగస్టు నెల ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ప్రేమ, పెళ్ళి, సంతానం, ఉద్యోగం విశేషాలు ఎలా ఉన్నాయి, మరి ఈ నెలలో కళ్యాణ గడియలు ఎంతవరకు వచ్చినాయి, ఎంతవరకు బలం ఉంది, మరి వాళ్ళు చేయాల్సిన ఉద్యోగ విశేషములు ఎంతవరకు బలం ఉంది అనేది మనం ఇప్పుడు ఈ 12 రాసుల్లో ఎలాంటి స్థితిగతులైనా కానీ చెప్పబోతున్నాం. కాబట్టి మీ జాతక యోగాన్ని బట్టి, మీ యోగ నక్షత్రాన్ని బట్టి ఈ నెలలో ఏమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, మరి మీరు ఎలా శ్రద్ధగా ఉండాలి, మీరు ఎలా నియమంగా ఉండాలి, ఏమేమి పూజలు మీరు చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వక్రసిద్ధి శనేశ్వర 13వ తారీఖు నుంచి 11వ నెల వరకు ఈ వక్రసిద్ధి శనేశ్వరుడు గ్రహస్థితి తిరుగుతుంది. కాబట్టి ఈ వక్రసిద్ధి గ్రహ ప్రభావం వలన ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ రాశికి ఎలాగ ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం జాతక యోగాన్ని పెట్టి చూసి చెప్పబోతున్నాం. తదుపరి రాశి వృశ్చిక రాశి ఫలితాలు ఆగస్టు మాసం 2025. మరి విద్యార్థులకి చాలా వరకు శ్రద్ధ అవసరం. మరి ఇలా యోగాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఇలా జాతకంలో ధనప్రాప్తి యోగము, అనుకోకుండా ఒక ఇల్లు కొనటము కానీ, ఒక వస్తువు కొనుక్కోవటం కానీ, ఒక వాహనం కొనటం కానీ అలాంటిది ఇలా జాతకంలో చాలా వరకు రాబోతుంది. మరి ఈ విద్యార్థులకి కొంత శ్రద్ధ అవసరం. కొన్ని బద్ధకం అనేది, బద్ధకం వల్ల కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ఆ బద్ధకాన్ని విడివాలి. మరి చెడు ఆలోచనలు పక్కకు పెట్టేయాలి. పనులు కొన్ని ఆలస్యంగా నడుస్తాయి కొన్ని పనులు. మరి మీకు పేదరికం తీరిపోయి ఒక స్థాయిగా ఎదగాల్సిన టైం వచ్చేసింది.
మరి కొన్ని బదిలీలు అంటే కొన్ని ట్రాన్స్ఫర్లు మార్పులు చేసే ఉద్యోగంలో కొన్ని బదిలీలు అనేది కొన్ని రాబోతున్నాయి ఈ నెలలో మీకు. మరి మీకు తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని కొన్ని కాపాడుకోవాలి. తల్లిదండ్రులని కొంచెం చాలా వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. వాహన యోగం అనేది మీ జాతకంలో ఉంది. ఆస్తులు గొడవలు జాగ్రత్తగా ఉండాలి. మీకు వాహనములు కాస్త ఆలస్యమైనా కూడా మీకు విజయంగా జరుగుద్ది. మరి ప్రేమలో కొంచెం ఓర్పు ఉండాలి. ఆ ప్రేమలో కొంచెం ఓర్పు కొంచెం ఆలస్యం అనేది కొంచెం జరుగుతుంది. మరి ఆ ఓర్పు వలన మీకు ప్రేమ విషయంలో చాలా వరకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎక్కువగా కనబడుతున్నాయి. కొన్ని అర్థం లేని ఖర్చులు, అనుకోకుండా కొన్ని సమస్యలు, మానసికమైన కొన్ని ఇబ్బందులు, మరి కొత్త వ్యాపారస్తులకి కొత్త కొత్త పనులు కొన్ని పూర్తి కావాల్సినవి కూడా కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి, మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రైతులకి మంచి అదృష్ట యోగం అనేది రాబోతుంది. మరి ఒక స్త్రీ నుంచి కూడా మంచి అదృష్ట యోగం అనేది పట్టే మార్గం అని కూడా ఇలా జాతక యోగంలో కొన్ని కనబడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని పనులు, చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు అవి చేతికాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటాయి. మరి ఎవరిని నమ్ముతామో, ఎవరు మనకి దోస్తులు, ఎవరు స్నేహం అనేది కలిసితో ఆ స్నేహితులు మనం ఎక్కువగా నమ్ముతాం కాబట్టి ఆ స్నేహితుల నుంచే మనకి సమస్యలు కొన్ని రాబోతున్నాయి. బంధువులలో అతి జాగ్రత్తగా ఉండాలి. ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ మీరు ఉండ విషయాల్ని పబ్లిసిటీ చేయాలి. పని అయిన తర్వాత చెప్పుకోవాలి కానీ పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేయదు. అలాగ చేశారో లేనిపోయిన సమస్యలోకి మీరు ఇరక్కబోయినట్టుగా. మరి ఇప్పుడు మీకు కొంత భూమి సమస్యలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మీ భూమిలో కూడా కొంతమంది ఏరియా వాళ్ళు కొంతమంది కన్ను పెట్టి ఆ భూమిని మార్పులు చేసి ఆ భూమిలో మనకి కొంచెం మనకి కలిసి ఉంది కలిసిత్తి అని మీ మీద లేనిపోయినవి కూడా కొన్ని ఆలోచనలు కూడా కొన్ని పెడుతుంటారు. మరి దాంట్లో చాలా జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. దాంట్లో మీరు కొంచెం ఓపికగా మీరు ఆలోచించి పెద్దవాళ్ళని పట్టుకొని పెద్దవాళ్ళ ద్వారాగా కొన్ని పనులు కొన్ని పూర్తి చేసుకునేట్టుగైతే మీ జీవితానికి మార్గానికి కలుస్తుంది, మనశ్శాంతి కలుస్తుంది, చేసే పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా మీ జాతక చక్రంలో అనేది చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న పనులు, ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమాలు అవి బ్రేక్ అయిపోయినాయి అంటే కొన్ని కారణాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని గ్రహాల వల్ల, కొన్ని దోషాల వల్ల, కొంత కాలసర్ప దోషాల వల్ల మీకు ఇలా జరుగుతుంటాయి. ఈ కాలసర్ప దోషాల వల్ల మీ ఇంట్లో కానీ, మీ మీద కానీ, మీ పిల్లల మీద కానీ ఏది కలిసి రాకోకుండా అయిపోతుంటుంది. మరి ఎందువల్ల అవుతుంటుంది ఏమిటా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కానీ మీరు చేయాల్సింది షిరిడి సాయిబాబా ఆరాధన చేయాలి. ఆ షిరిడి సాయిబాబా హారతిని ఎంచుకోవాలి. ఆ ఆరతిని మీరు తీసుకోవాలి. ఆ సాయిబాబా పూజా బలాన్ని మీరు చేసినట్టుకైతే మీకు అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. ఏ కార్యక్రమైనా కూడా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.